మనం ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే మన మనస్సుని గ్రహించే దేవుడు ఆయన. ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా మన మనసుని ఎవరు గ్రహించలేరు కదా. దేవుని వాక్యం అంటుంది, మనుషులంట పై రూపాన్ని చూస్తారంట, దేవుడు హృదయాంతరంగాన్ని లక్ష్య పెడతాడంట. మనుషులు ఏం చేస్తారు? పై రూపాన్ని చూస్తారు. అంటే మనం పైకి ఎలా కనబడుతున్నాం, మనం ఏం ధరించుకున్నాం, మనం పైకి ఎంత నీట్గా ఉన్నాం అనేదే మనుషులు చూస్తారు. కానీ కానీ మన నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరంటే మన హృదయ స్థితి ఎలాగుందో ఆయనకు తెలుసు. కొన్నిసార్లు మన హృదయం అంతా దుఃఖముతో, బాధతో, వేదనతో నిండిపోయిన నిండిపోయి ఉంటుంది. కానీ పైకి మాత్రం ఏం చేస్తామంటే లోకు అయిపోతామేమో అని చెప్పి నవ్వుతూ ఉంటాం కదా అనేక మార్లు మన జీవితంలో ప్రియులరా. కానీ నువ్వు ఈరోజు దేవుని ఆరాధన చేయడానికి వచ్చిన నీవు ఏ హృదయంతో ప్రభు సన్నిధికి వచ్చావో, ఏ మనస్సుతో నీ హృదయంలో ఏ వేదన ఉందో, నీ హృదయంలో ఏ నీ హృదయానికి ఏ గాయమైతే అయిందో, నీ హృదయంలో ఏ బాధతో నువ్వు వచ్చావో ప్రభు సన్నిధికి, దేవుడు అంటున్నాడు, నేను నీ మనస్సును ఎరిగిన దేవుడను. హల్లెలూయా. ఏమి ఎరిగిన దేవుడు అంటే ఆయన? నీ మనస్సు ఎరిగిన దేవుడైనా. నీ హృదయంలో ఏ పరిస్థితితో నువ్వు ప్రభు సన్నిధికి వచ్చావో, ఏ వేదనతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో, దేవుణ్ణి ఆరాధన చేయడానికి వచ్చావో, నువ్వు ఇప్పుడు దేవుణ్ణి ఆరాధన చేసేటప్పుడు నీ హృదయం అంతా ఆయన సన్నిధిలో కుమ్మరించే విధంగా నువ్వు ఆరాధన చేయాలి ప్రభు. మనుషులతో కాదు నువ్వు చెప్పుకోవాల్సింది, లేకపోతే నీ భర్తతో కాదు, నీ భార్యతో కాదు, నీ తల్లిదండ్రులతో కాదు, ఏ మనుష్యుడు నమ్మదగిన వాడు కాదు. కానీ నీవు నేను ఆరాధన చేసే దేవుడు ఎవరు అంటే ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు కాబట్టే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? మన మనస్సుని గ్రహిస్తున్నాడంట ఆయన. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవద్దును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును. నిజమే, కొన్నిసార్లు మనం అనుకుంటాం ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళిపోవాలి, లేకపోతే ఇంకో ఊరు నుంచి అక్కడ మనకి సెట్ అవ్వకపోతే ఇంకో ఊరు వెళ్ళిపోవాలి కదా. చాలాసార్లు మనం ఇలాగ ఆలోచన చేస్తాం. ఏదైనా ఒక వ్యాపార విషయంలో కానీ, ఒక ఉద్యోగ విషయంలో కానీ, లేకపోతే మనకి కొన్ని పరిస్థితులు సెట్ అవ్వట్లేదు అన్నప్పుడు, నచ్చట్లేదు అన్నప్పుడు మనం ఏమనుకుంటాం? ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోవాలి, ఇక్కడ నుంచి ఇంకో చోటుకి వెళ్ళిపోవాలి. ప్రియులారా, దావీదు అంటున్నాడు, ప్రభువా ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళిపోవడం ఈజీయే, వెళ్ళిపోగలను, కానీ నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పారిపోతాను? నేను ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు అక్కడ ఉన్నావు కదా ప్రభువా, కాబట్టి స్థిరమైన మనస్సు నాకు ఇవ్వండి.